నమస్కారం, నా పేరు సుశీల మార్గాని, మాది రాజమహేంద్రవరం. మా రాజమహేంద్రవరానికి ఎంపీ మార్గాని భరత్రామ్ గారు ఎంపీగా గెలవడమే ఒక వరం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా మాకు అభివృద్ధి అనేది నోచుకోకుండా ఉన్నటువంటి గ్రామం, ఒక పెద్ద పల్లెటూరుగా ఉన్నటువంటి గ్రామంగా ఉండే మా రాజమహేంద్రవరానికి ఒక భరతరామ్ గారు ఒక వరం అనే చెప్పుకోవాలి. ఆయన ఎన్నో మెడికల్ కాలేజ్ రప్పించారు, రోడ్లన్నీ బాగు చేస్తున్నారు, డ్రైనేజీలు ఒకటి మొత్తం అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ ఆవ రోడ్లు చూసుకుంటే ఎంతో షాకింగ్ గా ఉంటది. ఆ విశాలవంతమైన రోడ్లు అవంతా కూడా అభివృద్ధి పరిచింది మరి మార్గాని భరత్రామ్ గారు కాదంటారా? ఈ టీడీపీ ప్రభుత్వం వాళ్ళు ఎప్పటికప్పుడు ఈయన మీద దుష్ప్రచారాలు చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేదు. వాళ్ళ ఇంట్లో ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు, మేయర్ చేశారు. కానీ ఈ 14 సంవత్సరాల్లో 40,000 మందికి, అక్షరాల 40,000 మందికి ఇళ్ల స్థలాలు రాలేదంటే వాళ్ళు ఎంత అందంగా పరిపాలన ప్రజలకు అందించారనే విషయం మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. తర్వాత ఎప్పుడూ కూడా భరత్ గారి మీద, ఆయన చేసిన అభివృద్ధి మీద పావులా శాతం కక్కుర్తి, 20% కక్కుర్తి విషయాలు, కక్కుర్తి వేషాలు అని అంటారు ఆదిరెడ్డి వాసు గారు. వాసు గారు, నేను ఒకటే విషయం అడుగుతున్నానండి. గామం బ్రిడ్జ్ నిర్మించారు పుష్కరాల టైంలో, అందులో పెద్ద పెద్ద గుంతలు పడిపోయి మనిషి పడిపోయినా కనబడలేనంత గుంతలు ఉన్న ఏంటిది బ్రిడ్జ్ నిర్మించింది మీ ప్రభుత్వం కాదంటారా? మరి దానికి సమాధానం ఏం చెప్తారు? మరి ఎంతసేపు దాంట్లో 99%, 100కి 99% కూడా మీ పార్టీ అవినీతి కనబడట్లేదా మీకు? ముందు మన కింద చూసుకొని తర్వాత అనాలండి. మరి భరత్రామ్ గారు చేసినటువంటి అభివృద్ధి మీరు చేసి చూపించారా ఈ 14 సంవత్సరాల్లో? ఎక్కడ దాకెందుకు, ఇళ్ల స్థలాల విషయంలో చూసుకుంటే 40,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మీ జన్మభూమి కమిటీల ద్వారా మన రాజమండ్రి ప్రజలకు ఒదిగింది ఏముందో ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి ఈసారి మాట్లాడేటప్పుడు.
మరి వైసీపీ వాళ్ళు ఇలాగా అవినీతి చేశారు, రెండోది కమిషన్ రూపంలో తీసుకుంటున్నారు అని చెప్పేసి భరత్ గారి మీద ఒక ఆరోపణ ఉంది. దాని మీద
భరత్ గారు కక్కుర్తి పడే రకమో కాదో, ఆయన బ్రిడ్జిల కోసం, ఫ్లైఓవర్ కోసం రూపాయి కూడా తీసుకోకుండా తన సొంత స్థలాన్ని ఫ్రీగా ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఆ విషయంలో చూసుకుంటేనే అర్థమవుతుంది ఆయన పావుల 25% కక్కుర్తి పడలేనటువంటి వ్యక్తి అని చెప్పి. వీళ్ళే 199% కక్కుర్తి పడేవాళ్ళు కాబట్టే కదా రాజమండ్రి ప్రజలకి ఎంతకాలం అయినా 40,000 మందికి ఇళ్ల స్థలాలు లేవంటే అర్థమవుతుంది.
ఆ ఇచ్చిన ఇళ్ల పట్టాలు అదే ఒక నిర్దేశితమైన ఏమీ కాదు, ఒక ఆథరైజేషన్ ఏమీ లేవు అని చెప్పేసి అంటారు. దాని మీద ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఎటువంటి ఆథరైజేషన్ లేవు, ఎటువంటి సంతకాలు కానీ ఏమీ లేవు అని అంటున్నారు.
ఏమండి, నెక్స్ట్ రాగానే, మా ప్రభుత్వం రాగానే ముందు ఇచ్చేవి ఇప్పుడు ఇచ్చిన ఇళ్ళ వాళ్ళకేనండి మొత్తం అంతా చేయించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలతో సహా చేయించేస్తారు. మీరు టిడ్కో హౌసెస్ ఇచ్చారు, దానికి డ్రైనేజీలు లేవు, ఏమీ లేవు, రోడ్లు ఫెసిలిటీస్ కూడా లేవు. ఇప్పుడు అవన్నీ కూడా అభివృద్ధి పరిచేది కూడా మా ఎంపీ మార్గాని భరత్రామ్ గారు అని మరొకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు
మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గరికి వస్తాయండి. మోరంపూడి ఫ్లైఓవర్ కి ఎంతో మంది శిలాఫలకాలు అయితే వేశారు, కానీ ఇప్పుడు దాకా ఎటువంటి చిన్న పని, చిన్న రాయి వేసిన పని కూడా జరగలేదు అక్కడ. కానీ భరతరామ్ గారు ఒక్కరే ఎంతో సంకల్పంతో ఆ పని కంప్లీట్ గా పూర్తి చేసినటువంటి వ్యక్తి అండి మార్గాని భరతరామ్ గారు. కానీ ఇచ్చారు, వాడుకోమని చెప్పి స్థలం అయితే ఇవ్వడం జరిగింది.
మీ భరతరామ్ గారు విజయం
ఎవరు ఎన్ని అనుకున్నా సరే ఎంపీ మార్గాని భరతరామ్ గారు చేసినటువంటి అభివృద్ధి ప్రజల గుండెల్లో ఉందండి. మేము ప్రతి గడప గడప తిరుగుతున్నాం. వాళ్ళందరూ చెప్పే మాట ఒకటే, భరత్ అన్న నెక్స్ట్ నువ్వే ఎమ్మెల్యే అన్న అని చెప్తున్నారు. ప్రజల గుండెల్లో ఉన్న మాట అయితే మాత్రం భరతరామ్ గారే తప్పకుండా గెలుస్తారని మా అందరి ఆశ.
టీడీపీ మహిళలు ఏమన్నారంటే, మా ఆదిరెడ్డి అప్పారావు గారు ఇంచుమించు 60 నుంచి 70 వేలు మెజార్టీతో నెగ్గబోతున్నారు అంట. దాని మీద మీ కామెంట్?
దాని మీద నేను అది పెద్ద జోక్, ఈ సంవత్సరంలో పెద్ద జోక్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే జనానికి తెలుసు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు. ఎవరు మంచి చేసేవారు కాబట్టే కదా మనకి ఇళ్ల స్థలాలు 40,000 మందికి రాజమండ్రి ప్రజలకు ఇచ్చారు. అండ్ ఇంకా డ్రైనేజీల విషయాలు చూసుకున్నా, రోడ్ల విషయాలు చూసుకున్నా, మెడికల్ కాలేజ్ విషయాలు, స్కూల్స్ డెవలప్మెంట్ ఇవన్నీ చూసుకున్నా సరే భరత్ గారే ప్రజల గుండెల్లో ఉన్నారు. పైకి చెప్పేది ఒకటి, ఎలక్షన్స్ అయ్యాక వచ్చే రిజల్ట్ వేరేనండి. కాబట్టి భరత్ అనే కన్ఫామ్ గా గెలుస్తాడండి.